హలో అండి, అందరికీ నమస్కారం అండి. మనకి దేవి శరన్నవరాత్రుల్లో నాలుగో అలంకరణ అండి. సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున గురువారం రోజునైతే అమ్మవారు మనకి నాలుగో అలంకరణలో అయితే కనిపిస్తారండి. పూజ చేసుకోవడానికి శుభ సమయం. మనకి అమ్మవారు ఏ అలంకరణలో కనిపిస్తారు, ఏ నైవేద్యం సమర్పించాలి, జపించాల్సిన మంత్రం ఏంటి, అమ్మవారు మనకి ఏ రంగు చీరలో కనిపిస్తారు, అమ్మవారికి ఏ పువ్వులతో పూజ చేస్తే మంచిది, అవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీటితో పాటు మనం దానం కూడా చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుందండి. అది ఏ దానం చేస్తే ఫలితం ఉంటుందో తెలుసుకుందాము. మనకి దేవి నవరాత్రుల్లో నాలుగో అలంకరణ అండి. ఆ రోజు తిథి వచ్చేసి చవితి తిథి అండి. ఆ ప్రారంభం సెప్టెంబర్ ఇరవై నాలుగు తెల్లవారుజామున నాలుగు పంతొమ్మిది నిమిషాల నుంచి సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం ఉదయం ఆరు పంతొమ్మిది నిమిషాల వరకు అయితే ఉంటుందండి. మనకి సూర్యోదయానికి ముందుగా ఉన్న తిథిని తీసుకుంటాం కాబట్టి నాలుగో అలంకరణ వచ్చేసి కాత్యాయని దేవిగా అయితే అమ్మవారు దర్శనమిస్తారండి. ఇంద్రకీలాద్రి పైన ఉన్న విజయవాడలో కనకదుర్గమ్మ తల్లి మనకి కాత్యాయని దేవిగా అయితే దర్శనమిస్తారు. ఇది ఈ సంవత్సరం కొత్తగా అయితే పెట్టారండి. అంటే ప పది సంవత్సరాల తర్వాత మళ్ళీ కాత్యాయని దేవిగా అయితే అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు. ఇంద్రకీలాద్రి పైన ఉన్న దేవి నవరాత్రుల్లో నాలుగో అలంకరణ వచ్చేసి కాత్యాయని దేవి అండి. పూజ చేసుకోవాల్సిన శుభ సమయం అండి. తెల్లవారుజామున నాలుగు పదహారు నిమిషాల నుంచి ఆరు ఏడు నిమిషాల వరకు అయితే మంచి ముహూర్తం ఉందండి. తిరిగి ఏడు ముప్పై ఒకటి నిమిషాల నుంచి తొమ్మిది యాభై ఐదు నిమిషాల లోపు పూజ చేసుకోవచ్చు. ఆ సమయంలో కుదరని వాళ్ళు పది నలభై ఐదు నిమిషాల నుంచి పదకొండు యాభై నిమిషాల లోపు పూజ అనేది చేసుకోవాలండి. సాయంత్రం పూట పూజ చేసుకున్న వాళ్ళు నాలుగు పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడు మూడు నిమిషాల లోపు అయితే పూజ అనేది చేసుకోవాలి. శుభక శుభముహూర్తం ఉన్నప్పుడే మనం పూజ చేసుకుంటే దీపారాధన వెలిగించుకొని నైవేద్యాలు చేసి అమ్మవారికి పెడితే చాలా మంచిదండి. శుభముహూర్తం ఉన్నప్పుడు అమ్మవారు మనకి ఆ రోజు పసుపు రంగు చీరలో అయితే దర్శనమిస్తారు. నైవేద్యం వచ్చేసి పాయాసం, రవ్వ కేసరి నైవేద్యంగా అయితే సమర్పించాలండి. పువ్వులండి, మందార పువ్వులు, మల్లె పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. దేవి శివనవరాత్రుల్లో అమ్మవారికి మనం రోజుకు ఒక నైవేద్యం చేసి పెడితే చాలా మంచిదండి. మన దగ్గర ఉన్న పువ్వులతో పూజ చేసుకుంటే కూడా మంచిదన్నమాట. ఆ రోజు మనం జపించాల్సిన మంత్రం అండి కాత్యాయని దేవికి.
ఓం హ్రీం కాత్యాయన్యై స్వాహ, హ్రీం శ్రీం కాత్యాయన్యై స్వాహ. ఓం శం శంకరాయ సకల జన్మార్జిత పాప విధ్వంసనాయ పురుషార్థ చతుష్టయ లాభాయ చ పతిం మే దేహి కురు కురు స్వాహ. ఓం శాం శంకరాయ సకల జన్మర్జిత పప విధ్వంసనాయ పురుషార్థ చతుష్టయ లాభాయ చ పతిం మీ దేహి కురు కురు స్వాహ.
కాత్యాయని దేవికి ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ పూజ అనేది చేసుకోవాలండి. లేదంటే మన స్క్రీన్ మీద కూడా మీకు శ్లోకం కనిపిస్తుంది, అది చూస్తూ కూడా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు మన అమ్మవారికి కాత్యాయని దేవి శ్లోకాన్ని చదువుకుంటూ పూజ అనేది చేసుకోవాలి. ఆ రోజు దానం అండి, అన్నదానం చేస్తే చాలా మంచిదండి. ఇలా కాత్యాయని దేవికి పూజ చేయడం వల్ల వివాహం అనేది జరుగుతుంది, మంచి భర్త అనేది వస్తాడనమాట. మనం ఏమనుకున్నా సరే విజయం అనేది సిద్ధిస్తుందండి. ఈ సంవత్సరం మనకి నాలుగో అవతారంగా అమ్మవారు కాత్యాయని దేవిగా అయితే దర్శనమిస్తారండి. ఎందుకంటే చవితి తిథి నాడు మనకి కాత్యాయని దేవిగా అమ్మవారు ఇంద్రకీలాద్రి పైన ఉన్న విజయవాడలో అమ్మవారు కాత్యాయని దేవిగా అయితే దర్శనమిస్తారు. పది సంవత్సరాల తర్వాత ఇలాగా ఈ కాత్యాయని దేవికి పూజ అనేది చేస్తున్నామండి. పూజ చేయడం వల్ల ఈ కాత్యాయని దేవిని మనము అమ్మవారిని పూజ చేయడం వల్ల మంచి వివాహం వివాహం అనేది జరుగుతుంది. మంచి భర్త అయితే వస్తాడనమాట. ఇంకా మనం ఏంటంటే ఏమైనా అనుకున్నా సరే విజయం అనేది సిద్ధిస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. మనకి దేవి నవరాత్రులో నాలుగో అలంకరణ, అమ్మవారికి పూజా సమయం, నైవేద్యం, మంత్రం, ఏ రంగు చీరలు అమ్మవారి దర్శనం ఇస్తారు, పువ్వులతో ఏ పువ్వులతో పూజ చేసుకోవాలో తెలుసుకున్నారు కదా. ఇలాగే నా ఛానల్ని అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఇంకా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ప్రతిరోజు నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఒక షార్ట్ వీడియో పెడతాను, ఒక లాంగ్ వీడియో కూడా పెడతాను. ఇలా మీరు చూడడం వల్ల ఏంటంటే మీకు కూడా తెలుస్తుంది ఏ రోజు ఏ అవతారంలో అమ్మవారి దర్శనం.
Thanks for watching అండి. బాయ్.